Hi, welcome back to our channel.
చాలా సాఫ్ట్గా స్వీట్గా ఉండే గులాబ్ జామ్.
గులాబ్ జామ్ రాదు అనే వాళ్ళు ఎవ్వరూ లేరు. అయినా కూడా నా స్టైల్లో అయితే చేసి చూపిస్తాను. జీడిపప్పు ఇలాచీ ఫ్లేవర్తో చేసిన గులాబ్ జామ్ కలర్ఫుల్గా కనిపించే ఈ గులాబ్ జామ్లకు ఒక లైక్ అయితే ఇవ్వండి. మరి నేను ఎలా చేశానో చూడాలనుకుంటే స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది. మరి నేను చేసే ఈ గులాబ్ జాములు ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇవి ఎలా రెడీ చేశానో చూసేద్దాం. ముందుగా మనం ఒక పిండి ప్యాకెట్ అయితే తీసుకుందాం. గులాబ్ జామ్ పిండి ప్యాకెట్. పిండిలో కొంచెం ఉప్పును కూడా వేసుకోవచ్చు, ఇష్టం లేకపోతే దాన్ని స్కిప్ చేయొచ్చు. గులాబ్ జామ్ పిండిలో కొద్ది కొద్దిగా పాలను కూడా వేసుకుందాం. వేసి పాలను కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఎందుకు అంటే కొంచెం పాలు ఎక్కువైనా అది చాలా మెత్తగా అవుతుంది. ప్యాకెట్ పిండి వేసేసుకున్నాం కదా, అందుకోసమే కొద్ది కొద్దిగా వేసుకుంటూ నీళ్ళు కూడా కొన్ని కొన్నిగా పోసుకొని మన చపాతీ పిండికి మెత్తగా ఎలా కలుపుకుంటామో అలాగే కలిపి పెట్టుకోవాలి. మనం కలిపి పెట్టిన దాన్ని బట్టి కూడా గులాబ్ జాములు చాలా బాగా వస్తాయి. పిండి అయితే సాఫ్ట్గా స్మూత్గా అయితే అయింది. ఈ విధంగా కావాలి. మరొక గిన్నెలో చక్కెర అయితే వేసుకుందాం. నేనైతే 2 గ్లాసుల చక్కెర అయితే వేసుకున్నాను. 1.5 గ్లాస్ నీళ్ళనైతే పోసుకుందాం. షుగరు 2 గ్లాసులు అయితే వాటరు 1 గ్లాసున్నర. షుగర్కి తక్కువ వేసుకోవాలి నీళ్ళు. 2 ఇలాచీలు కచ్చపచ్చగా దంచి పాకంలో వేసుకోవాలి. ఇలాచీ ఫ్లేవర్ బాగుంటుంది కదా. జీడిపప్పులు చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి పిండిలో వేసుకోవాలి. కొంచెం కొంచెంగా పిండి తీసుకొని రౌండ్ రౌండ్గా బాల్స్ లాగా చేసి పెట్టుకోవాలి. పగుళ్ళు లేకుండా రౌండ్గా బాల్స్ లాగా చుట్టుకుంటే బాగుంటుంది. నూనెలో వేస్తే పగిలిపోకుండా చూసుకోవాలి. నేను ఈ విధంగా అయితే రౌండ్గా చేసి పెట్టుకున్నా. గులాబ్ జాములన్నీ డీప్ ఫ్రై చేసుకోవడానికి కడాయిలో వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాం గులాబ్ జాములన్నీ. ఈ గులాబ్ జాములు సిమ్లోనే కాలనివ్వాలి. ఎందుకు అంటే లోపల ఉడకవు, పైననేమో బ్రౌన్ కలర్ వస్తాయి కానీ లోపల అయితే వేగకుండా ఉంటాయి. అందుకోసమే సిమ్లోనే వేయించుకోవాలి. చూడండి, చిన్న పగుళ్ళు లేకుండా ఎలా చేశాను. గోల్డెన్ కలర్ అయితే అయ్యాయి, చాలా బాగా కాలినాయి. వీటిని మనం ముందుగా పెట్టుకున్న పాకంలో వేసి ఉంచుకోవాలి. మరికొన్ని డీప్ ఫ్రై చేసి పాకంలో వేసుకుందాం. ముందుగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పులను గులాబ్ జామ్లో వేసి గార్నిష్ చేద్దాం. నేను చేసే గులాబ్ జామ్ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం బెల్ బటన్ని నొక్కండి. Support my channel. Thank you for watching.